గురజాల పట్టణంలో వైఎస్ఆర్సిపి మండల కన్వీనర్ సిద్ధారపు గాంధీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సామాజిక న్యాయాన్ని చేతుల్లో చూపించారని, దానికి రుజువే నరసరావుపేట పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయకర్తగా డాక్టర్ పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ని నియమించారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. గురజాల నగర పంచాయతీ వైస్ చైర్మన్ షేక్ బడేజాని మాట్లాడుతూ నరసరావుపేట పార్లమెంటుకి గొప్ప చరిత్ర ఉందని, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంగా ముఖ్యమంత్రులు కాసు బ్రహ్మానందరెడ్డి, జనార్దన్ రెడ్డి ఈ పార్లమెంట్ నియోజకవర్గం నుండి పోటీ చేశారని, అంతటి ప్రాముఖ్యత గల పార్లమెంటుకి బీసీ వర్గానికి చెందినటువంటి డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ పేరు ప్రకటించడం ఎంతో సంతోషంగా ఉందని, అనిల్ కుమార్ యాదవ్ వైఎస్ఆర్సీపీ ఆవిర్భావం నుంచి పార్టీలో ఎంతో చురుగ్గా పనిచేస్తున్నారని, సామాన్యుడు సైతం ఢిల్లీలో గళం వినిపించేందుకు నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్ని ప్రకటించడం రాజకీయాల్లోనే పెను మార్పు అని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు market yard chairman Kalakanda Andhraiah, cooption member Peer Ahmed, పట్టణ కన్వీనర్ అన్నారావు, కాశీబాబు, షేక్ నాగుల్, నారాయణ, దుర్గా, గిరిబాబు తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి మనకి ఎన్నికల వ్యవస్థ ఆరంభమైంది. ఇప్పటికీ పదిహేడు సార్లు పార్లమెంటుకు ఎన్నికలు జరిగితే ఈ పదిహేడు ఎన్నికల్లో కూడా నర్సరావుపేట పార్లమెంటరీ నియోజకవర్గం నుండి మొత్తం కూడా అగ్రవర్ణాల వారే ఎంపీలుగా ప్రాతినిధ్యం వహించారు, ఎంపీలుగా పోటీ చేశారు, గెలిచారు. నర్సరావుపేట పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక ఘనమైన చరిత్ర కూడా ఉంది. ఎందుకంటే ముగ్గురు ముఖ్యమంత్రులు ప్రాతినిధ్యం వహించిన పార్లమెంట్ నియోజకవర్గం ఇది. స్వర్గీయ బ్రహ్మానంద రెడ్డి గారు రెండుసార్లు ఎంపీగా గెలుపొందితే, స్వర్గీయ కొణిజేటి రోసయ్య గారు ఒకసారి, స్వర్గీయ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఒకసారి పార్లమెంట్ సభ్యులుగా ఈ నియోజకవర్గం నుండి గెలుపొందడం జరిగింది. ఇంతటి ఘన చరిత్ర కలిగిన నర్సరావుపేట పార్లమెంట్ నియోజకవర్గంలో తొలిసారి ఒక బీసీ అభ్యర్థిని, యాదవ్ కులానికి చెందిన అనిల్ కుమార్ యాదవ్ గారిని మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రంగంలోకి దింపి ఒక చరిత్ర సృష్టించారు. ఈ చరిత్ర ఇప్పుడు ఆరంభమైంది కాదు. ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఘన విజయం సాధించామో అప్పటి నుండి కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీల, మైనార్టీల పక్షపాతిగా జగన్మోహన్ రెడ్డి గారు తన అడుగులు కొనసాగిస్తూ ఒక సామాజిక విప్లవాన్ని తీసుకొస్తున్నారు. ఎందుకంటే మనకి జనాభాలో డెబ్బై శాతం మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఉన్నారు. కానీ దురదృష్టవశాత్తు ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు డెబ్బై శాతం ఉంటే అగ్రవర్ణాల వారే డెబ్బై శాతం పదవుల్ని అనుభవిస్తూ ఇప్పటి వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల మీద అగ్రకులాల ఆధిపత్యమే కొనసాగుతుంది. ముఖ్యంగా రెడ్లు, కమ్మ, ఈ విధంగా ఒక రెండు కులాల చేతిలోనే రాజకీయ వ్యవస్థలో తొంభై శాతం బందీగా మారిన ఒక ప్రహసనాన్ని మనం స్వాతంత్రం వచ్చిన దగ్గర నుండి కూడా చూస్తున్నాం. మన రాష్ట్రంలోనే కాదు, దేశం మొత్తం కూడా ఇదే పరిస్థితి. ఎందుకంటే ఆర్థికంగా, సామాజికంగా వెనుకబాటు తనానికి గురైన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల వారు అగ్రవర్ణాలతో పోటీ పడలేక వారి అనుచరులుగా మాత్రమే కొనసాగే పరిస్థితి, మానసికంగా వారు పరిపక్వత సాధించలేని పరిస్థితి. ఎందుకంటే ఒక నియోజకవర్గంలో డెబ్బై శాతం బీసీ ఓట్లున్నా కూడా ఒక ఐదు శాతమో పది శాతమో ఓట్లు ఉన్న అగ్రవర్ణాల వారే వీరికి టికెట్లు ఇస్తేనే గెలుస్తారు అనే ఒక మానసిక పరిస్థితిని తీసుకువచ్చారు. ఈ పరిస్థితిని ఈ వ్యవస్థ తీసుకొచ్చింది. ఈ వ్యవస్థ ఇలాంటి ఈ వ్యవస్థలో ఒక మార్పు తీసుకురావాలి. అగ్రకులాలతో పాటు సమానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కూడా పోటీపడి రాజకీయ పరుగు పందెంలో విజయం సాధించాలి అనే ఒక కొత్త రాజకీయ క్రీడకు శ్రీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, నామినేటెడ్ పదవుల్లో కావచ్చు, కాంట్రాక్ట్ పద్ధతిలో కావచ్చు, ఏ పదవుల నియామకంలో పోయినా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు పెద్దపీట వేసి వారిని ముందంజలోకి తీసుకొస్తున్నారు. శాసనమండలి సభ్యుల పంపకంలో కావచ్చు, రాజ్యసభ సీట్లలో కూడా కావచ్చు, ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి సమానమైనవే కాదు, ఈ అగ్రవర్ణాలని పక్కన పెట్టి ఈ బీసీలని ముందుకు తీసుకొచ్చే ఒక ప్రక్రియని జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. ఇది వాస్తవంగా ఈ ఈ పార్టీలో అగ్రవర్ణాల వారికే మింగుడు పట్టడం లేదు. కానీ ఇది అందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల వారు ముక్త కంఠంతో ఈ పరిణామాన్ని ఆహ్వానించాలి. ఎందుకంటే జనాభాలో అత్యధికంగా ఉన్న మనం పాలకులుగా ఉండాలి అనే ఒక వాస్తవాన్ని గుర్తెరిగి ఇప్పటికైనా కూడా మన భావజాలాన్ని, బూజు పట్టిన భావజాలాన్ని ఆ బూజు దులిపి, దుమ్ము దులిపి ఇప్పటికైనా మనం కూడా ఈ రాజకీయ క్రీడలో మనం కూడా ముందంజలో ఉండాలి. ఆ పరుగుపందెంలో మనం కూడా ముందంజ సాధించాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల వారు కూడా పదవులు పొందాలి, ఆ పదవులకు వన్నె తేవాలి. అగ్రవర్ణాలతో పాటు సమానంగా కాదు, వారికన్నా ఎక్కువగా మనం రాజకీయంగా పరిపక్వత సాధిస్తామనే విషయాన్ని మనం తేటతెల్లం చేయాలి. అదే జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం కూడా. అందుకే ఆయన తన మంత్రివర్గంలో కూడా డెబ్బై నుంచి ఎనభై శాతం పదవుల్ని కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకే కట్టబెట్టారు. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అయితే ఆయన పెద్దపీట వేస్తున్నారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి. ఎక్కడైతే తరతరాలుగా దశాబ్దాలుగా అగ్రవర్ణాల వారి ప్రాతినిధ్యం వహిస్తున్న శాసనసభ నియోజకవర్గాల్లో కానీ పార్లమెంట్ నియోజకవర్గాల్లో కానీ ఒక కొత్త ఒరవడిని తీసుకొచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల అభ్యర్థుల్ని రంగంలోకి తీసుకొస్తున్నారు.
దీన్ని చూసి ప్రతిపక్షాలకి ముచ్చెమటలు పడుతున్నాయి. అందుకే వారు ఇప్పటి వరకు కూడా టికెట్ల ప్రకటన చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి ప్రయోగాలు చేయబోతున్నారు అని చెప్పి వారు గుండె చిక్కబెట్టుకుని చూస్తున్నారు. ఈ విషయాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా గమనించాలి. ముఖ్యంగా ఎస్టీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ప్రజలు కూడా గమనించి ఎవరైతే మనకు పెద్దపీట వేస్తున్నారు, ఎవరైతే మనకు రాజ్యాధికారాన్ని అప్పచెప్తున్నారు, ఎవరైతే ఇప్పటివరకు మనం అగ్రవర్ణాలకి తొత్తులుగా బానిసలుగా మనం బతుకుతున్నామో ఆ బానిస సంఖ్యలను విడిపించి మనల్ని ఎవరైతే రాజ్యాధికారంలో కూర్చోబెడుతున్నారు అనే వాస్తవాల్ని గుర్తెరిగి మనం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కానీ నిలబెట్టుకోవాల్సిన ఒక చారిత్రక అవసరం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద ఉంది. అందుకే మన నరసరావుపేట పార్లమెంటరీ అభ్యర్థిగా రంగంలోకి వస్తున్న మన బీసీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ గారికి మన palnadu ప్రజానీకానికి తరఫున హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ ఆయన్ని మనం లక్షల మెజార్టీతో గెలిపించుకోవాల్సిన ఒక చారిత్రక అవసరం ఉందని చెప్పి మన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ చైతన్యాన్ని, ఈ రాజకీయ చైతన్యాన్ని మనం కొనసాగించాలి. జగన్మోహన్ రెడ్డి గారు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని బొమ్ము చేయకుండా మనం కూడా, మేము కూడా రాజ్యాధికారానికి అర్హులమే, మేము కూడా రాజ్యాధికారాన్ని సాధిస్తాము. పార్లమెంటులో కానీ, శాసన సభలో కానీ, శాసన మండలిలో కానీ, స్థానిక సంస్థల్లో కానీ మా సత్తా నిరూపించుకుంటాము అని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ ప్రతినిధులు మొత్తం కూడా ఏక తాటి మీద నడిచి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండదండలు ఇవ్వాలి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండదండలు ఇస్తుంది మనం జగన్మోహన్ రెడ్డి గారి కోసం కాదు. మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు పలుకుతున్నామన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తున్నామన్నా, దానికి మద్దతు పలుకుతున్నామన్నా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు, బడుగు బలహీన వర్గాలకు మనం మద్దతు ఇస్తున్నట్లు, మన సంక్షేమాన్ని మనం కాపాడుకుంటున్నట్లు, మన రాజకీయ ప్రాతినిధ్యాన్ని మనం కాపాడుకుంటున్నట్లు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గుర్తిరిగి డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారిని అఖండమైన మెజార్టీతో గెలిపించి సువర్ణాక్షరాలతో జగన్మోహన్ రెడ్డి గారు రచించిన ఈ చరిత్రని మనం శాశ్వతంగా ఆ కీర్తి కెరటాలు రెపరెపలాడేలాగా మనం అఖండ విజయాన్ని నమోదు చేసుకోవాలని చెప్పి కోరుతూ జై jagan.
Gurajala మండల పార్టీ తరఫున ఆయన కంగ్రాచులేషన్ చెప్తా ఉన్నాము. అదేవిధంగా ఆయన బీసీ కమిషన్ మెంబర్గా నియమించడం జగన్మోహన్ మహేష్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి, విజయసాయి రెడ్డి గారికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ అందరం కూడా గురువాచార్య గారు మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. ఐదు సంవత్సరాల తర్వాత నరసరావుపేట పార్లమెంటు అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్ గారిని, ఒక బీసీ అభ్యర్థిని జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టడం బీసీలందరూ కూడా ఎంతో గర్వకారణం. అదేవిధంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా బీసీలకు అన్ని సీట్లు ఇవ్వాలి, ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలి, ఎంపీ సీట్లు ఇవ్వాలి అని ధర్నాలు చేసి రోడ్లు ఎక్కిన పరిస్థితులు చాలా ఉన్నాయి.
నేను మాత్రం కట్టుకున్నాను, నేను తీసాను.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు పూలే అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ఈరోజు శాసనసభలో కానీ అసెంబ్లీ, పార్లమెంట్ నియోజకవర్గాలు అన్నింటిలో కూడా బీసీలు ఎన్నుముకని చెప్పి బీసీలకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది.
నువ్వు చేయమంటే వాళ్ళు తీసి అంటున్నాను.
గత ఇప్పుడు జరిగిన మంత్రి పదవుల్లో కానివ్వండి, ఎంపీ స్థానాలు, రేపు జరగబోయే ఎన్నికలకి ఎంపీ స్థానాలు కానివ్వండి, రాజ్యసభలో కానీ, ఎమ్మెల్సీలో కానీ, ఎంపీ, ఎమ్మెల్సీ అన్ని పదవులు కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి అవకాశం ఉన్న సాట ఎవరికైతే
మన నియోజకవర్గానికి అలాగే నర్సాపేట పార్లమెంట్కి మన అనిల్ కుమార్ యాదవ్ గారు ఒక బీసీ కులానికి చెందిన అటువంటి వ్యక్తిని ఎంపీగా నిలబెట్టడం చరిత్రలోనే ఇది ఒక మొట్టమొదటి మెట్టుగా మనం భావించి అతన్ని గెలిపించుకొని అత్యధిక మెజారిటీతో మనం గెలిపించుకొని అతన్ని రాజ్యసభకు తీసుకెళ్ళి మన పార్లమెంటుకి తీసుకెళ్ళి మన ఎమ్మెల్యే గారిని కూడా మళ్ళీ మీద గెలిపించుకొని మన ఆశల్ని నెరవే మన కలల్ని వారి ద్వారా నెరవేర్చుకునే ప్రయత్నం మనం చేసి వాళ్ళని గెలిపించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నువ్వు పార్టీ నీకు ఒక స్థానం ఇచ్చింది, పార్టీ నిన్ను కౌన్సిలర్ చేసింది, పార్టీ నిన్ను ఆర్థికంగా కూడా నీ పోటీలో మేమందరం కూడా ఉపయోగపడ్డాం. మా కష్టం వల్ల నువ్వు కౌన్సిలర్ గెలిచావు. గౌరవ పార్లమెంట్ సభ్యులు మన పార్టీ నచ్చలేదు, వాళ్ళ విధి విధానాలు నచ్చకపోవడం వల్ల ఆయన పార్టీకి ఎంపీ పదవికి రాజీనామా చేసి వెళ్ళిపోయారు గౌరవంగా. మీరు కూడా అదేవిధంగా పార్టీ నచ్చన నచ్చనప్పుడు, పార్టీ విధి విధానాలు నచ్చనప్పుడు ఖచ్చితంగా కూడా పార్టీకి, పార్టీ ఇచ్చిన పదవికి గౌరవంగా రాజీనామా చేసి వెళ్ళాలని కోరామే తప్ప ఎటువంటి దూషణలు కానీ ఎటువంటి దౌర్జన్యాలు కానీ జరగలేదని మరోసారి తెలియజేస్తూ, ఖచ్చితంగా పార్టీ లైన్ దాటి ఎవరికన్నా కానీ క్రమశిక్షణ చర్యలు ఉంటాయని హెచ్చరిస్తూ ఖచ్చితంగా ఈ మీడియా సమావేశాన్ని ముగిస్తున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండి రాబోయే ఎన్నికల్లో మనందరం కూడా ఇక్కడ ఎవరైతే మనకు అభ్యర్థులు నిలబెడతారో వాళ్ళందరినీ కూడా ఏడుగురు శాసనసభ్యుల్ని, ఎంపీ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని అందరం కూడా ఐక్యంగా పనిచేసి గత మెజార్టీలకి ఎక్కువ వచ్చే విధంగా కూడా అందరం కష్టపడి పనిచేయాలని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
మరి tdp ప్రభుత్వంలో మరి ఎంతమందికి దళితులకు బీసీలకు సీట్లు ఇచ్చింది, మరి ఈ రోజున జగనన్న పాలన ఎంతమంది సీట్లు ఇచ్చింది మీరు అందరికీ తెలుసు. కాబట్టి మరి భవిష్యత్తులో మరి మనకి ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏ ఏడుగురు ఎమ్మెల్యేలని అలాగనే ఎంపీ గారిని మరి అత్యధిక మెజార్టీతో మనం గెలిపించి మరి జగనన్నకు కానుకగా ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అంతేకాదు మరి ఈ రోజున చూస్తే మరి జగనన్న ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టారు. మరి ఆ సంక్షేమ పథకాలే మనకి అస్త్రాలుగా మనం భావించి రానున్న ఎన్నికల్లో మరి అత్యధిక మెజార్టీతో మన కాసు మహేష్ రెడ్డి గారిని, ఎంపీ గారిని, యాదవ్ అనిల్ కుమార్ యాదవ్ గారిని గెలిపించి మనకి జగనన్న కానుక ఇవ్వాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
చూస్తున్నాం మరి బీసీలను అత్యధికంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభకు పంపించడం, అదేవిధంగా ఆర్ కృష్ణయ్య గారిని కానీ బీదా మస్తాన్ మస్తాన్ రావు గారు కానీ ఇటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా రాజ్యసభకు తీసుకెళ్ళిన ఘనత అది ఎవరికైనా దక్కిందంటే జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఇప్పుడు చూస్తున్నాం, నిన్న మొన్న ప్రెస్ మీట్ ఏదో మాట్లాడుతూ ఉన్నారు, బీసీలకు అన్యాయం జరిగితే ఊరుకోరట. తెలుగుదేశం పార్టీ పుట్టింది బీసీ పునాదుల మీద పుట్టి చివరికి బీసీలో వెన్నెముక విరిచింది ఎవరైనా ఉంటే chandrababu నాయుడుగా మనందరికి కూడా తెలుసు. బీసీలకి పదవులు అరాకొరా ఏదైనా రిజర్వేషన్లు వచ్చి తప్ప వాళ్ళకి అధికారం ఇచ్చిన దాఖలు ఎక్కడ కూడా లేదు, మనందరం చూస్తున్నాం. బీసీలకి అన్యాయం జరిగితే అంటే వాళ్ళు ఊరుకోరంట. నిన్న మొన్న సోషల్ మీడియా ఒక చిన్న వీడియో వైరల్ అయింది, మా శాసనసభ్యులు వారి ఆడియో టేప్. ఎక్కడ కూడా వారు అసభ్యంగా మాట్లాడిన దాఖలు ఎక్కడ కూడా మనందరం కూడా చూసాం, ఎక్కడ కూడా లేదు. చెప్పారు, ఒక కౌన్సిలరు నువ్వు పార్టీకి విధేయతకు పనిచేయి, నీకు పని పార్టీలో చేయటం ఇష్టం లేకపోతే నువ్వు ఖచ్చితంగా మా పార్టీకి మా పదవికి మేము ఏదైతే ఇచ్చామో ఆ పదవికి రాజీనామా చేసి వెళ్ళమన్నారే తప్ప ఎటువంటి అసభ్యకరంగా కానీ ఎటువంటి దూషణలు కానీ ఆడియోలో జరగలేదని కూడా మీ అందరికీ కూడా మనం చేస్తున్నాం. దీన్ని కేవలం బీసీ కన్యాయం జరగడం, బీసీ కన్యా బీసీలకి నియోజకవర్గంలో ఎన్ని పదవులు ఇచ్చారు కాసు మహేష్ రెడ్డి గారు వచ్చిన తర్వాత? ఒక బీసీ మరి వడ్డీల కులానికి చెందిన